కృష్ణా జిల్లా పెదరావుపూడి మండలం గుడివాడ టీఓ మానికొండ రోడ్లోని భూషణగుళ్ళ గ్రామంలో మెయిన్ రోడ్ను పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా పల్లె పండుగ టూ పాయింట్ ఓలో యాభై లక్షల వ్యయంతో బీటీ రోడ్ను మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మంజూరు చేసిన ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ రోజు పూజ నిర్వహించి శంకుస్థాపన చేశారు. గ్రామ అభివృద్ధికి ఎమ్మెల్యే విశేష కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో M R O Srinu Nayak, deputy M P D O Vamsi, panchayat secretary Prasad, గ్రామ పెద్దలు కొల్లి శ్రీనివాసరావు, రమణకుమార్, శ్రీకాంత్ తదితరులు గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం శ్రీయే నమః. ఓం ఓం భూమిర్భూమ్నాం ద్యౌర్వరిణామంతరిక్షం మహిత్వా పుష్పస్తే తే దేవానాదపానత్యం చర్చ భూమిర్భూమ్నా స్ట్రైట్ స్ట్రైట్ మన్నాద్యాయాదతే ఆయంగో ప్రశ్నిరగ్నిమదసరం మాతరం పునః సమానేవ హారితాంద్రమ శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే హిమంత ఋతౌ పుష్యమాసే కృష్ణపక్షే నవమ్యాయాం దశమ్యాయాం మృగవాసర శుభనక్ష.
పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నేతృత్వంలో పల్లె పండుగ టూ పాయింట్ ఓ సంబంధించి మెయిన్ రోడ్ నుంచి భూషణగోళ్ళ గ్రామానికి సంబంధించి one point four kilometre B T road నిర్మాణానికి యాభై లక్షలు శాంక్షన్ చేసినందుకు ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వారికి మరియు పంచాయతీరాజ్ మంత్రుల వారికి ధన్యవాదాలు. దాంట్లో భాగంగా
ఎమ్మెల్యే శాసనసభ
ముఖ్యంగా ఈ ఫండ్స్ రావడంలో విశేష కృషి చేసిన మన శాసనసభ్యులు మరి రాజా గారికి ధన్యవాదాలు సార్. వారి కృషి మూలంగా ఈ యొక్క శాంక్షనింగ్ అనేది వచ్చింది మనకు. అంటే గ్రామ ప్రజలు చాలా అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రోడ్డు క్రమక్రమంగా దెబ్బతింటం మూలంగా. దాంట్లో భాగంగా ఈ రోజుకైనా మనకు శాంక్షన్ రావడం చాలా అదృష్టం. అది ఈ కృషి కృషి చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్.
భూషణగుళ్ళ గ్రామ ప్రజల తరపున ఎంఆర్ఓ గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే రాజా గారికి చాలా చాలా సంతోషంగా ఉందండి. మా ఊళ్ళో నేను పుట్టిన తర్వాత ఇది రెండో రోడ్డుగా చూస్తున్నాను. అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాల క్రితం జరిగిందో చూడండి. ఇప్పటికైనా కానీ యాభై లక్షలు శాంక్షన్ చేసి పల్లి పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమం ద్వారా మా గ్రామానికి బీటీ రోడ్డు వేసినందుకు గ్రామ ప్రజల తరపున నేను చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, ఎంఆర్ఓ గారు ఇటువంటి మంచి కార్యక్రమాలు మా ఊళ్ళో ఎన్నో చేయాలని చంటి గారిని, కొన్ని రమణ కుమార్ని, మన నవీన్ తమ్ముడు నవీన్ నీటిపారుదల సంఘం అధ్యక్షుడు ఎంఆర్ఓ గారిని, ఎంపీ గారిని, వచ్చిన గ్రామ పంచాయతీ సభ్యులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషంగా ఉందండి. ఎప్పటి నుంచో చూడాలని కల ఇప్పుడు నెరవేరుతా ఉంది. Thank you అండి.
ఈ రోజున సంక్రాంతి పండుగ ఈ ఊరికి వచ్చిందని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే మెయిన్ రోడ్ నుంచి భూషణగుళ్ళ వరకు ఉన్నటువంటి ఒకటి పాయింట్ నాలుగు ఆరు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ దారిని, రహదారిని బీటీ రోడ్డుగా మార్చడం అనేది ఈ ప్రభుత్వం వల్ల జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఈ ఊరికి ఇచ్చినటువంటి సంక్రాంతి కానుకగా నేను భావిస్తున్నాను. ఈ ఊరు ప్రజలందరి తరఫున మన ఎమ్మెల్యే గారికి మరి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
గ్రామానికి సంబంధించి ఈ రోజు నిజమైన సంక్రాంతి జరుపుకుంటున్నాం. దీనికి కారణం మా గ్రామానికి ఎవరికి వచ్చినా, బంధువులు కానీ వేరే ప్రజలు ఎవరు వచ్చినా ఏంటి ఆ రోడ్డు ఏంటి, ఆ లోకం ఏంటి, ఆ గుడివాడ పక్కనే ఉండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండి నానా ఇబ్బందులు పడ్డాం. గోతులు, ట్రాక్టర్లు, ధాన్యం బయటకు వెళ్ళాలంటే ట్రాక్టర్లు పడిపోయి అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ఒక్కసారి యాభై లక్షల రూపాయలు ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేయటం నిజంగా ఆనందంగా ఉంది. గత సంవత్సరం సిమెంట్ రోడ్ల నిమిత్తం వారు నలభై లక్షలు మా గ్రామానికి ఇచ్చారు, అవి పూర్తయినాయి. ఇప్పుడు యాభై లక్షలు ఒకసారి ఇవ్వటం దాదాపు గ్రామంలో మెయిన్ రోడ్డు మూడు వంతులు పూర్తవుతుంది, ఇంకొక పావు వంతు ఉంటుంది, అది కూడా త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు.
పాయింట్ ఓ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు, పామర్రు నియోజకవర్గ శాసనసభ్యులు వర్ల కుమార్ రాజా గారికి భూషణగుళ్ళ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మా స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి ఎంఆర్ఓ గారు జి సీను నాయక్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. రెండు దశాబ్దాలుగా మా గ్రామానికి రోడ్డు లేక నానా ఇబ్బందులు పడుతున్న శుభతరుణంలో ఎమ్మెల్యే గారు ఈ ప్రత్యేక నిధులతో మా గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేయడం వలన మా గ్రామ ప్రజలకు మాకు బాగా మేలు చేకూర్చిన సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు మా శాఖ మంత్రి అయిన తర్వాత ఈ పల్లె సీమలలో వెలుగులు నింపడానికి పల్లె పండుగ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల్లోనూ కూడా పల్లె పండుగ ద్వారా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధుల్ని ఖర్చు పెట్టి సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు టూ పాయింట్ ఓలో ఈ పల్లె పండుగ కింద భూషణగుళ్ళ, నాకు ఇష్టమైన గ్రామం భూషణగుళ్ళ. భూషణగుళ్ళలో ఎప్పటి నుంచో ఈ ఇబ్బంది ప్రజలకు ఉంది. అది గుర్తించిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ వర్ల కుమార్ రాజా గారు ఈ గ్రామానికి టూ పాయింట్ ఓలో మండలంలోనే మొదటిసారిగా యాభై లక్షల రూపాయల గ్రాంట్ మంజూరు చేసి రోడ్డు ఈ రోజు మన మండల నాయకులు అలాగే గ్రామానికి సంబంధించిన నాయకులు గ్రామ ప్రజల సమక్షంలో ఆ మన చేతుల మీద ఈ రోజు శంకుస్థాపన.